Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. T V S memorial charitable trust దుప్పట్లు పంపిణీ కార్యక్రమం టీవీఎస్ ట్రస్ట్ చైర్మన్ మరియు మేనేజింగ్ ట్రస్టీ తోట వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో కావలి పట్టణంలోని పసుపులేటి సుధాకర్ చారిటబుల్ ట్రస్ట్ హాస్పిటల్ వద్ద ప్రముఖ వైద్యులు మరియు కావలిపట్టణం మాజీ మున్సిపల్ చైర్మన్ డాక్టర్ నీలగిరి ప్రభాకర్ నాయుడు చేతుల మీదుగా మహిళా వయోవృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది.
మేము ఒక పర్వదినంగా దీన్ని గ్రహిస్తున్నాం. ఎందుకంటే పిఎస్ఆర్ ట్రస్ట్ మెమోరియల్ హాస్పిటల్లో టీవీ తోట వెంకట శేషయ్య గారి కీర్తిశేషులు తోట వెంకట శేషయ్య గారి ట్రస్ట్ తరఫున శ్రీ తోట వెంకటేశ్వర్లు గారు వారి తనయులు ఈ సేవా కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది. దుప్పట్ల పంపిణీ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో అర్హులైన వారికి, ముఖ్యంగా వికలాంగులకు చాలామందికి ఇక్కడ దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. నా చేతుల మీదుగా కొన్ని ఇచ్చాను, వారి సభ్యులు కూడా కొంతమంది ఇచ్చారు. ముఖ్యంగా నేను గమనించింది ఏంటంటే గత కొన్ని సంవత్సరాలు కాదు, ఎన్నో సంవత్సరాలు, పది సంవత్సరాలకి పైనే ఉంటుంది అనుకుంటాను, వీరు ఈ ట్రస్ట్ తరఫున ఏవో ఒక సేవా కార్యక్రమాలను చేపట్టి బీద బడుగు బలహీన వర్గాలకు వారు అనన్యమైన వారి సేవలను అందిస్తున్నారు. నేను వారిని నా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకెన్నెన్నో వీరు భవిష్యత్తులో కూడా చేపట్టి బలహీన వర్గాలకు వారికి తోడ్పడతారని నేను వారికి వారిని ఆశీర్వదిస్తూ, వీటిలో పాలు పంచుకోవడానికి ఎప్పుడైనా నేను నేను రెడీగా ఉంటానని మరొకసారి వారందరినీ కూడా, సభ్యులందరినీ పేరు పేరున, నాకు తెలియదు అందరి పేర్లు, ఒకసారి కొంతమంది పేరు తెలుస్తున్నారు, చంద్ర గారి పేరు ఆయన పేరు అందరూ తెలుసు. సో పేరు పేరున మీ అందరినీ కూడా మరొకసారి అభినందిస్తూ నా కృతజ్ఞతలు తెలుసు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.